ఆంధ్రప్రదేశ్లో తల్లికి వందనం పథకానికి సంబంధించిన రెండవ విడత 13,000 రూపాయలను జూలై 5వ తేదీ నుండి అర్హత పొంది ఉన్న తల్లిదండ్రుల యొక్క అకౌంట్స్కి డబ్బులు అనేది విడుదల చేయడం జరుగుతుంది. అయితే రెండో విడత పథకానికి సంబంధించి ఈ అర్హతలు పొంది ఉన్న విద్యార్థులకు మాత్రమే ఈ యొక్క రెండో విడత పథకానికి సంబంధించిన తల్లికి వందనం 13,000 రూపాయలు అనేది తల్లుల యొక్క బ్యాంక్ అకౌంట్స్కి జమ అయ్యేది. ఒకటి మనం చూసుకున్నట్టయితే 1వ తరగతి జాయిన్ చేసిన విద్యార్థులకు, రెండు మనం చూసుకున్నట్టయితే 10వ తరగతి పూర్తి చేసుకుని ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లోని జాయినింగ్ అయిన స్టూడెంట్స్కి, మూడు మనం చూసుకున్నట్టయితే ఫస్ట్ విడతలోని అర్హుల జాబితాలోని పేరు అనేది రాని వారికి, అదేవిధంగా గ్రీవెన్సీ అనేది మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని అప్లై చేసుకున్న వారికి మాత్రమే ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన రెండో విడత నిధులను జూలై 5వ తేదీన తల్లుల యొక్క అకౌంట్స్కి జమ చేస్తారు. మరియు చాలామంది తల్లిదండ్రులు అడుగుతున్నారు, NBM portal application స్టేటస్లో అండర్ ప్రాసెసింగ్ అనేసి రావడం జరుగుతుంది. ఇలా ఉంటే డబ్బులు అనేది పడతాయా లేదా, అసలు ఈ అప్డేట్ ఏంటి, ఒక వీడియో చేయండి అనేసి చాలామంది తల్లిదండ్రులు అయితే అడుగుతున్నారు. ఖచ్చితంగా ఈ వీడియోలో చాలా చక్కగా నేను ప్రతి ఒక్క తల్లులకు అండర్ ప్రాసెసింగ్ అంటే ఏంటి అనేది ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్క తల్లిదండ్రులు చాలా నీట్గా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. సో ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, ఖచ్చితంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్లోని తల్లికి వందనం పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేటు నా ఛానల్ ద్వారా ఈ విధంగా మీ మొబైల్లో వీడియో పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ఆంధ్రప్రదేశ్లో తల్లికి వందనం పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా అప్డేట్ని అయితే స్టార్ట్ చేద్దాం. ఉదాహరణకు మీ ఇంట్లో కరెంటు బిల్ అనేది 300 యూనిట్లు దాటి మీకైతే రావడం జరిగింది అనుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన 13,000 రూపాయలు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ కాదు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పథకానికి సంబంధించి ఏమని చెప్తుంది? సో ఫ్రెండ్స్, 300 యూనిట్లు కరెంటు బిల్ అనేది మీ ఇంటికి వచ్చినట్టయితే తల్లికి వందనం పథకానికి సంబంధించి అనర్హులు అని అయితే చెప్పడం జరిగింది, చాలామందికి తెలిసిందే. అయితే ఈ 300 కరెంటు బిల్లుకి సంబంధించి మన గ్రామ వార్డు సచివాలయంలో మనమైతే గ్రీవెన్సీని అనేది అప్లై చేస్తాం.
దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది గ్రామ వార్డు సచివాలయంలో అక్కడ పనిచేసే గవర్నమెంట్ అధికారులకు మన యొక్క డాక్యుమెంట్స్ లేదా కాగితాలు లేదా పేపర్స్ అనేది మనం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇలా ఇచ్చిన డాక్యుమెంట్స్ని అక్కడ పనిచేసే గవర్నమెంట్ అధికారులు ఒకటికి రెండు సార్లు వెరిఫికేషన్ అనేది మన డాక్యుమెంట్స్ చేసేటప్పుడు మనకొచ్చి NBM portal application స్టేటస్లో అండర్ ప్రాసెసింగ్ అని రావడం జరుగుతుంది. అయితే గ్రీవెన్సీలోని మనం ఇచ్చిన డాక్యుమెంట్స్ అనేది ఒకటికి రెండు సార్లు చాలా నీట్గా వెరిఫికేషన్ అనేది చేసి అన్నీ కరెక్ట్గా ఉంటే NBM portal application స్టేటస్లో అండర్ ప్రాసెసింగ్ అనే పేరుని రిమూవ్ చేసి తీసివేసి అదే ప్లేస్లోని ఎలిజిబుల్ అనేసి మనకైతే ఇవ్వడం జరుగుతుంది. చాలామంది తల్లిదండ్రులు NBM application స్టేటస్లో అండర్ ప్రాసెసింగ్ అనేసి ఉంది, డబ్బులు అనేది పడతాయా లేదనేసి చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వారికి ఈ వీడియో అనేది చాలా చక్కగా అర్థమైందనేసి నేనైతే అనుకుంటున్నా. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా మరో 2 రోజుల్లోని ఆ యొక్క ఆప్షన్ అనేది తీసివేసి ఎలిజిబుల్ అనేసి ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. అలా ఉన్నవారికి తల్లికి వందనం పథకానికి సంబంధించిన రెండో విడత నిధులను ఆంధ్రప్రదేశ్ సర్కార్ జూలై 5వ తేదీన అర్హత పొంది ఉన్న తల్లిదండ్రుల యొక్క అకౌంట్స్కి డబ్బులనైతే విడుదల చేస్తుంది. మరి ఇలాంటి తల్లికి వందనం పథకానికి సంబంధించిన చక్కటి అప్డేట్స్ నా ఛానల్ ద్వారా మీరు మీ మొబైల్లో వీడియోస్ పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, చాలామంది తల్లులకు వీడియో అయితే వెళ్తుంది. ఆంధ్రప్రదేశ్లో తల్లికి వందనం పథకానికి సంబంధించిన రెండవ విడత 13,000 రూపాయలను జూలై 5వ తేదీ నుండి అర్హత పొంది ఉన్న తల్లిదండ్రుల యొక్క అకౌంట్స్కి డబ్బులు అనేది విడుదల చేయడం జరుగుతుంది. అయితే రెండో విడత పథకానికి సంబంధించి ఈ అర్హతలు పొంది ఉన్న విద్యార్థులకు మాత్రమే ఈ యొక్క రెండో విడత పథకానికి సంబంధించిన తల్లికి వందనం 13,000 రూపాయలు అనేది తల్లుల యొక్క బ్యాంక్ అకౌంట్స్కి జమ అయ్యేది. ఒకటి మనం చూసుకున్నట్టయితే 1వ తరగతి జాయిన్ చేసిన విద్యార్థులకు, రెండు మనం చూసుకున్నట్టయితే 10వ తరగతి పూర్తి చేసుకుని ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లోని జాయినింగ్ అయిన స్టూడెంట్స్కి, మూడు మనం చూసుకున్నట్టయితే ఫస్ట్ విడతలోని అర్హుల జాబితాలోని పేరు అనేది రాని వారికి, అదేవిధంగా గ్రీవెన్సీ అనేది మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని అప్లై చేసుకున్న వారికి మాత్రమే ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన రెండో విడత నిధులను జూలై 5వ తేదీన తల్లుల యొక్క అకౌంట్స్కి జమ చేస్తారు. మరియు చాలామంది తల్లిదండ్రులు అడుగుతున్నారు, NBM portal application స్టేటస్లో అండర్ ప్రాసెసింగ్ అనేసి రావడం జరుగుతుంది, ఇలా ఉంటే డబ్బులు అనేది పడతాయా లేదా, అసలు ఈ అప్డేట్ ఏంటి, ఒక వీడియో చేయండి అనేసి చాలామంది తల్లిదండ్రులు అయితే అడుగుతున్నారు.
ఖచ్చితంగా ఈ వీడియోలో చాలా చక్కగా నేను ప్రతి ఒక్క తల్లులకు అండర్ ప్రాసెసింగ్ అంటే ఏంటి అనేది ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్క తల్లిదండ్రులు చాలా నీట్గా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. సో ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, ఖచ్చితంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్లోని తల్లికి వందనం పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేటు నా ఛానల్ ద్వారా ఈ విధంగా మీ మొబైల్లో వీడియో పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ఆంధ్రప్రదేశ్లో తల్లికి వందనం పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా అప్డేట్ని అయితే స్టార్ట్ చేద్దాం. ఉదాహరణకు మీ ఇంట్లో కరెంటు బిల్ అనేది 300 యూనిట్లు దాటి మీకైతే రావడం జరిగింది అనుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన 13,000 రూపాయలు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ కాదు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పథకానికి సంబంధించి ఏమని చెప్తుంది? సో ఫ్రెండ్స్, 300 యూనిట్లు కరెంటు బిల్ అనేది మీ ఇంటికి వచ్చినట్టయితే తల్లికి వందనం పథకానికి సంబంధించి అనర్హులు అని అయితే చెప్పడం జరిగింది, చాలామందికి తెలిసిందే. అయితే ఈ 300 కరెంటు బిల్లుకి సంబంధించి మన గ్రామ వార్డు సచివాలయంలో మనమైతే గ్రీవెన్సీని అనేది అప్లై చేస్తాం. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది గ్రామ వార్డు సచివాలయంలో అక్కడ పనిచేసే గవర్నమెంట్ అధికారులకు మన యొక్క డాక్యుమెంట్స్ లేదా కాగితాలు లేదా పేపర్స్ అనేది మనం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇలా ఇచ్చిన డాక్యుమెంట్స్ని అక్కడ పనిచేసే గవర్నమెంట్ అధికారులు ఒకటికి రెండు సార్లు వెరిఫికేషన్ అనేది మన డాక్యుమెంట్స్ చేసేటప్పుడు మనకొచ్చి NBM portal application స్టేటస్లో అండర్ ప్రాసెసింగ్ అని రావడం జరుగుతుంది. అయితే గ్రీవెన్సీలోని మనం ఇచ్చిన డాక్యుమెంట్స్ అనేది ఒకటికి రెండు సార్లు చాలా నీట్గా వెరిఫికేషన్ అనేది చేసి అన్నీ కరెక్ట్గా ఉంటే NBM portal application స్టేటస్లో అండర్ ప్రాసెసింగ్ అనే పేరుని రిమూవ్ చేసి తీసివేసి అదే ప్లేస్లోని ఎలిజిబుల్ అనేసి మనకైతే ఇవ్వడం జరుగుతుంది. చాలామంది తల్లిదండ్రులు NBM application స్టేటస్లో అండర్ ప్రాసెసింగ్ అనేసి ఉంది, డబ్బులు అనేది పడతాయా లేదనేసి చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వారికి ఈ వీడియో అనేది చాలా చక్కగా అర్థమైందనేసి నేనైతే అనుకుంటున్నా. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా మరో 2 రోజుల్లోని ఆ యొక్క ఆప్షన్ అనేది తీసివేసి ఎలిజిబుల్ అనేసి ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. అలా ఉన్నవారికి తల్లికి వందనం పథకానికి సంబంధించిన రెండో విడత నిధులను ఆంధ్రప్రదేశ్ సర్కార్ జూలై 5వ తేదీన అర్హత పొంది ఉన్న తల్లిదండ్రుల యొక్క అకౌంట్స్కి డబ్బులనైతే విడుదల చేస్తూ ఉంది. మరి ఇలాంటి తల్లికి వందనం పథకానికి సంబంధించిన చక్కటి అప్డేట్స్ నా ఛానల్ ద్వారా మీరు మీ మొబైల్లో వీడియోస్ పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, చాలామంది తల్లులకు వీడియో అయితే వెళ్తుంది.